కాకినాడ జిల్లా కిర్లంపూడిలో ఆటో కార్మికులు నిరసన కార్యక్రమం చేపట్టారు. కూటమి ప్రభుత్వం మహిళలకు ఆర్టీసీ బస్సులలో ఉచితంగా ప్రయాణంపై ఆటో కార్మికులు ఏనుగు వీధి సెంటర్లో మానవహారంగా ఏర్పడి ప్రభుత్వం తమను ఆదుకోవాలని నినాదాలు చేశారు. ఆటోలో ప్రయాణించే ప్రయాణికులలో ఎనభై శాతం మహిళలే ఉంటారని, అలాంటిది ఈ కార్యక్రమంలో మర్ర చిట్టిబాబు, బర్రె సింహాచలం, ఆడారి కుమార్, మల్ల శ్రీను, గూడే పండు పాల్గొన్నారు.
ఏమండి, ఈరోజు బస్సు ఫ్రీ పెట్టారంటే దానికి మేము చట్టానికి వ్యతిరేకమేం కాదు. కాకపోతే మాకు ఆటో యూనియన్ ఉంది కాబట్టి దాని మీద భార్య బిడ్డల్ని పెంచుకుంటున్నాం కాబట్టి దానికి ఏదో మీరు న్యాయం చేయాలా అని మేము కోరుతున్నాం ప్రభుత్వాన్ని. అని పవన్ కళ్యాణ్ గారిని, ఇటు చంద్రబాబు నాయుడిని మేమేం కింద పడుతలేదండి. ఏంటంటే మాకు న్యాయం చేయాలి. ఎందుకంటే మా భార్య పిల్లలు మేము పొట్ట కోసం రోడ్డు మీద జీవనోత్కారం పొందుతున్నాం. దానివల్ల మేము ఎవరిని ఆశించలేదండి. ఆటో తోలుకుంటా బతుకుతున్నాం. మేము జీవనోపాధికి సహకరించున్నాం. ఎందుకంటే ఎవరిని మేము అన్యాయం చేస్తలేదండి. ఏదో టికెట్ల గురించి మేము బతులాడుకొని ఎక్కించుకుంటున్నామండి. అది కూడా కోల్పోయామండి ఈ రోజుని. ఈ రోజుని బస్సుకి అందరూ లేడీస్, మహిళలందరూ కూడా బస్సు ఎక్కేస్తున్నారండి. దానివల్ల మాకు వ్యాపారం ఎక్కడా లేదండి. దానివల్ల ఏదో మీరు స్పందించి మాకేదో న్యాయం చేస్తారని మేము కోరుకుంటున్నామండి.
ఫైనాన్స్ కట్టుకోవాలి.
ఇట్లు ఆటో యూనియన్ కిర్లంపూడి.
ఫైన ఫైనాన్స్ ఫైనాన్స్ గట్రా కట్టుకోవాలి అది.
ఇప్పుడు ఆటోకి నెలకొచ్చి వాయిదా కట్టుకోవాలని ఎనిమిది వేలు వాయిదా ఒక్కొక్కరిదని బళ్ళు కట్టుకొని మేము ఏదో ఉపాధి కల్పించుకుంటామని మేము స్పందిస్తున్నామండి. దానివల్ల మాకు ఏదో న్యాయం చేయాలని మీరు అందుకే మేము కోరుతున్నామండి చట్ట ప్రకారంగా. అంతేగాని మేమేమి వ్యతిరేకత అయితే కాదండి. కాకపోతే మాకు ఎక్కడా కూడా టికెట్లు ఎక్కుతలేదండి. ఖాళీ బండి వెళ్ళి వస్తున్నాండి. మాకు ఆయిల్ కూడా కాలిపోతుందండి వేస్ట్గానే. ఇటు ప్రత్తిపాడు వెళ్ళినా అటు కాకినాడ వెళ్ళినా ఎవరు ఎక్కుతలేదండి, మహిళలు కానీ ఆడవాళ్ళు కానీ. మాకు గవర్నమెంట్ మాకు ఏదో న్యాయం చేయాలండి. ఎందుకంటే బస్సులు వేశారు కాబట్టి ఫ్రీ బస్సులు మేము ఉపాధి కోల్పోయామండి. దానివల్ల మహిళలు అందరూ కూడా ఎక్కేస్తున్నారండి. మాకు నూటికి ఎనభై శాతం మహిళలండి ఎక్కి వాళ్ళందరూ. మాకు జెంట్స్ ఎవరు ఎక్కరండి. అది దాన్ని మీకు ఏదో దృష్టిలో పెట్టుకొని మాకు న్యాయం చేయాలని మేము కోరుతున్నామండి. కిర్లంపూడి మండలం, కిర్లంపూడి, తూర్పుగోదావరి జిల్లా.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజున ప్రత్యేకించి ఆటో కార్మికుల యొక్క కుటుంబాలు రోడ్డున పడ్డాయంటే గవర్నమెంట్ ఆటో యూనియన్ సభ్యులందరికీ కూడా అన్యాయం చేస్తుందని మేము భావిస్తున్నాం. మాకు కుటుంబాలు పోషించుకోవడానికి మరి చదువుకుని ఉండి కూడా ఈ రోడ్డు మీద ఎక్కి ఆటో నడుపుకుంటూ కుటుంబాలను పోషించుకుంటున్నాం. అలాంటిది ఈ రోజున స్త్రీ శక్తి కింద ఫ్రీ బస్ ఎట్టి మా ఆటో కార్మికుల పొట్లను గవర్నమెంట్ వారు కొట్టడం అన్నది మేము చాలా బాధాగా చింతిస్తున్నాము, బాధపడుతున్నాం. ఎందుకంటే మేము మరి ఆటోల మీద ఫైనాన్సులు తెచ్చుకుని కుటుంబాలు పోషించుకోవడమే కాకుండా మా పిల్లల్ని చదివించుకున్నా కూడా ఈ ఆటోలు ఎంతగానో మాకు ఉపయోగపడేవి. అలాంటిది కనీసం ఈరోజు ఆటో ఒక్క మహిళ కానీ లేదంటే మహిళతో పాటు భర్త వీళ్ళందరూ కూడా ఎక్కి మరి చాలా దారుణమైన పరిస్థితులు, హీనమైన పరిస్థితులు ఏర్పాటు చేశారు. కాబట్టి గవర్నమెంట్ వెంటనే తక్షణమే స్పందించి మాకు న్యాయం చేయాలని, మా ఆటో కార్మికులందరూ కూడా మరి పెన్షన్ రూపంలో కానీ చదువుకున్న వాళ్ళకి ప్రైవేట్ కంపెనీల్లో కానీ ఉద్యోగాలు కానీ కల్పించాలని మరి మేము కోరుతున్నాం, డిమాండ్ చేస్తున్నాం. ఇక్కడతో పోకుండా మాకు తగిన న్యాయం చేయకపోతే ఉధృతంగా జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా కూడా మా ఆటో కార్మికులందరూ కూడా ధర్నాకి మరి నిరాహార దీక్షలకి మరి పూర్తిగా ప్రతి కార్మికుడు ఇందులో పార్టిసిపేట్ చేసి మరి మా కుటుంబాల యొక్క మనోబాధలను గవర్నమెంట్ వారు తెలుసుకుని మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం మీ సభాముఖంగా.
ఈరోజు స్త్రీ శక్తి అనేటువంటి పథకం ద్వారాగా పెట్టడం ద్వారాగా గత ముప్పై ఐదు నలభై సంవత్సరాల నుంచి కూడా ఆటో నమ్ముకుని ఆటో మీద జీవనాధారంగా జీవిస్తున్న మా అందరికీ కూడా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఏర్పడింది. యాక్చువల్గా చదువుకున్నటువంటి మాకందరూ కూడా ఉద్యోగాలు లేకుండా చాలా ఇబ్బందులు పడుతున్న సమయంలో ప్రభుత్వం మాకు ఏ విధమైనటువంటి ఉద్యోగాలు కల్పించకపోయినా మేము స్వయం ఉపాధిని ఎంచుకుని మేము అప్పులు చేసుకుని చాలా ఇబ్బందులు పడుతూ ఆర్థికంగా మేము వాయిదాలు కట్టలేకపోతూ ఉన్నాం. అయినప్పటికీ కూడా ప్రభుత్వం మాకు సాయం చేయాల్సింది పోయి ఇన్ని లక్షల మంది మేము ఈదులు పడటానికి కారణమైనటువంటి స్త్రీ శక్తి పథకం అనేటువంటిది ప్రభుత్వం తీసుకొచ్చారు. అయినప్పటికీ కూడా మేము మా నిరసన మేము తెలియజేస్తూ ఉన్నాం. మాకు కావాల్సిన లోటు మీరు ఇచ్చేటువంటి డబ్బులు నెలకి మీరు లక్ష రూపాయలు ఇచ్చినా మాకు అవసరం లేదు, సంవత్సరం లక్ష రూపాయలు ఇచ్చినా మాకు అవసరం లేదు. కానీ మా ఆటో కార్మికులందరూ కూడా మా ఆటోలకు మేము ఫైనాన్స్ అవి కట్టుకోవాలి. ఏ ఆటోలు ఈ ఆటో కార్మికులందరూ కూడా మీరు ప్రభుత్వం వారు వెంటనే స్పందించి తక్షణం మాకు ప్రత్యామ్నాయంగా ఏదో ఒకటి ఉపాధి కల్పించాలని మీరు ఆ పథకం ప్రవేశపెట్టేటప్పుడే ఇన్ని లక్షల మంది ఈదులు మాడతారు కాబట్టి మీకు ముందు చూపు ఉండాలి కాబట్టి మా అందరి జీవితాలను కూడా మీరు రోడ్డును పాటేశారు. ఆదుకోవాల్సిన బాధ్యత మీరే, అసలు స్వయం ఉపాధి జీవించాల్సినటువంటి బాధ్యత కూడా మీరే కాబట్టి స్వయం ఉపాధితో బతుకున్నటువంటి మమ్మల్ని ఈదులోకి లాగారు. ఈవేళ మేము మా బ్రతుకులు ముందుకు సాగించడానికి చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నాం. ప్రభుత్వం వారు దయచేసి ఆటో కార్మికుల్ని మీ ప్రత్యర్థులుగా చూడకుండా మమ్మల్ని మాత్రం మీరు మేము కూడా మీ ప్రభుత్వంలో ఒక భాగంగాను మీ జనంలో ఒక భాగంగాను మమ్మల్ని గుర్తించి దయచేసి మమ్మల్ని ఆదుకొని ప్రతి ఒక్కరికి కూడా మీరు డబ్బులు మా డబ్బులు పూర్వకంగా మాకు ఏమొద్దు, మమ్మల్ని ఆటో వ్యాపారం చేసుకునేలాగా మాకు కల్పించండి. లేదంటే ప్రత్యామ్నాయం ప్రతి ఆటో కార్మికుడు కూడా ప్రత్యామ్నాయం కల్పించాలనేసి మేము ఈ ఈ ధర్నా కార్యక్రమం సందర్భంగా తెలియజేసుకుంటాం.
ముఖ్యమంత్రి అయిన నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి అయిన మన పవన్ కళ్యాణ్ గారికి మా ఆటో కార్మికులకు ఏదో న్యాయం చేస్తారని మిమ్మల్ని ఎంచుకున్నందుకు మేము ఫ్రీ బస్సు ఫ్రీ బస్సులకి వ్యతిరేకం కాదండి. కానీ మా ఆటో కార్మికులు వందల మీద కాదండి, వేల మీద కాదు, లక్షల మీద ఉన్నారు. మరి లక్షల మీద ఉన్న ఆటో కార్మికుల బాధ మీకు కనబడలేదా? మా లక్షల మందికి ఏ ఉపాధి కల్పిస్తారో కల్పించి మీరు మీరు చేయాలని మేము కోరుతున్నామండి. ఎంతమంది అనాథలమై మా బాధలు మీరు అర్థం చేసుకోవాలని మీరు ఎన్నో చేస్తున్నారు అంటున్నారు. మరి మా ఆటో కార్మికుల బాధ మీకు అర్థమవలేదా? అర్థం చేసుకొని మాకు న్యాయం చేయాలని ఆ గౌరవ గౌరవనీయులైన నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి అయిన పవన్ కళ్యాణ్ గారికి విజ్ఞప్తి చేసుకుంటున్నామండి. ఇది మా బాధ మీరు అర్థం చేసుకొని మాకు న్యాయం చేయాలండి.
చంద్రబాబు నాయుడు గారికి మా ఆటో సోదరులందరూ కూడా ఆయనకి దాసోహం చేస్తామని, ఆయన్ని ఈ ఆటో కార్మికులందరికీ కూడా న్యాయం చేయాలని, ఏంటంటే ఫ్రీ బస్ ఇచ్చారు కాబట్టి ఈ ఆటో కార్మికులు ఎంతమందో రోడ్డును పడిపోయి ఇవాళ తిండి లేక ఆటో ఫైనాన్సులు రేపు పొద్దు నుంచి ఆటో ఫైనాన్సులు కట్టుకోలేక నెలకు పదివేలు కట్టుకోవాలి. అది ఏ విధంగా కట్టుకోవాలో నారా చంద్రబాబు నాయుడు గారు మాకు మనవి చేస్తారని, ఏంటి పిల్లలకి చదువులు ఇవన్నీ కూడా ఏ రకంగా మనకి మాకు న్యాయం చేస్తారో, మాకు తినడానికి తిండే తిండి కొరువైపోయింది. ఇవాళ రేపు ఫైనాన్స్లు ఎలా కట్టుకోవాలో మాకు అర్థం అవట్లేదు. కాబట్టి ఒక్కొక్క ఆటోకి ఏ రకంగా న్యాయం చేస్తారో అది అయినా చేయాలని మేము కోరుతున్నామండి.